కూడా ఎప్పుడు కూడా ఏ రోజు కూడా మీ దగ్గరికి వచ్చి మేము ఇప్పుడు కన్నా మీకు ఇప్పిస్తామని హామీ ఇవ్వలేదు. అప్లికేషన్ పెట్టిన ప్రతి ఒక్క బిడ్డకు విడతల వారిగా వస్తాయని చెప్పాం. నిన్ననే మా మంత్రి శ్రీనివాస్ యాదవ్ గారు ప్రెస్ మీటింగ్ పెట్టి ఎనిమిది ప్రతి పది రోజులకు ఒకసారి పదిహేను రోజుల రూపాయలు ఐదు ఐదు పేరు మీద ఈరోజు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉందన్న. నిజంగా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నిరుపేద బిడ్డలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎవడో బీజేపీ మాటలు మాట్లాడినోడు కానీ కాంగ్రెస్ మాటలు వినకండి. కేసీఆర్ గారు ఇచ్చేటటువంటి గొప్పున్న మనిషి ఈ కూడా ఎప్పుడు కూడా ఏ రోజు కూడా మీ దగ్గరికి వచ్చి మేము ఇప్పుడు కన్నా మీకు ఇప్పిస్తామని హామీ ఇవ్వలేదు. అప్లికేషన్ పెట్టిన ప్రతి ఒక్క బిడ్డకు విడతల వారిగా వస్తాయని చెప్పాం. నిన్ననే మా మంత్రి శ్రీనివాస్ యాదవ్ గారు ప్రెస్ మీటింగ్ పెట్టి ఎనిమిది ప్రతి పది రోజులకు ఒకసారి పదిహేను రోజుల రూపాయలు ఐదు ఐదు పేరు మీద ఈరోజు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉందన్న. నిజంగా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నిరుపేద బిడ్డలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎవడో బీజేపీ మాటలు మాట్లాడినోడు కానీ కాంగ్రెస్ మాటలు వినకండి. కేసీఆర్ గారు ఇచ్చేటటువంటి గొప్పున్న మనిషి.